హాయ్ కిరణ్.
హాయ్ రా సతీష్, ఏంటి ఇంత లేటు?
రా మామా, ఏంటి ఈరోజు ప్రోగ్రామ్స్?
ఏముందిరా, మూవీకి వెళ్దామే.
ఆహా అలాగా.
ఆ.
ఏంటి ఈరోజు కలరింగ్ తగ్గింది?
అన్న నడిచొస్తే మాస్, అన్న నుంచుంటే మాస్, అన్న మడతెడితే మాస్, మమా మాస్. ఏయ్ మళ్ళా ఐ లెక్క, ఏయ్ మళ్ళా.
ఏంట్రా సంగతులు?
అట్రా చెప్తా.
బాయ్.
ఏమ్రా పని అయిపోయిందా?
సూపర్.
ఇదే స్పీడ్లో ప్రొసీడ్ అయితే నీకు సెంచరీ దక్కడం ఖాయం రా.
పొగడ్తల మత్తులో అమ్మాయిలు లొంగినంత కాలం నాలాంటి రోమియోలకి సెంచరీలే కాదు, అవసరమైతే డబుల్ సెంచరీలు, ఇంకా అవసరమైతే త్రిబుల్ సెంచరీలు దక్కుతాయి.
అంత దూకుడు దూకితే ఏడ్స్ గారు తగులుకుంటాడేమో నీకు.
సారీ, నేను ముందు జాగ్రత్త పాటిస్తాను.
అంతేగాని తప్పుడు పనులు మాత్రం మానంటావు.
తప్పుడు పనులు కాదు, ఎంజాయ్, ఎంజాయ్మెంట్.
నీకన్నా కిరణ్ బ్యాచ్ బెటరా, నేను వాంతానికే పోతా.
పోయి చావు.
వాళ్ళు మంచోళ్ళు, నువ్వు చెడ్డోళ్ళు. పో.
వాళ్ళ తొట్టి గ్యాంగ్.
తొట్టి గ్యాంగ్ కాదురా, చాలా గట్టి గ్యాంగ్. మా అన్న రాజేంద్ర ప్రసాద్ అలీబాబా అరవై దొంగలైతే ఈ గ్యాంగ్ గిల్లి బాబాకి ఐదుగురు దొంగలు కాదు, ఫ్రెండ్స్.
ఆగు, ఇది కిరణ్ గ్యాంగ్.
నేను మాస్, మమ మాస్. నా అసలు పేరు ఎన్ అర్జున్. నేను లేటెస్ట్ గా పెట్టుకుంది నాగార్జున్.
హలో, ఈ సతీష్ లక్కీ ఫెలో రా.
ఓ
ఏం లక్కీనో ఏమోరా, నీకు చూడు ఎంతమంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారో, నాకు ఒక్క అమ్మాయి కూడా దొరకటం లేదురా.
దొరుకుతారులేరా.
ఒరే గిల్లి, పట్టుకురారా ఓ కిల్లి.
చిల్లి, ఈ గిల్లికే పని చెప్తారా? ఈ గిల్లితో పెట్టుకోక లొల్లి, కుక్కేస్తా నీ నల్లి, పోతావరా కుల్లి, తంతే పోతావరా ఢిల్లీ, ఎవరి నీ చేతల్లా కాటర్ వల్లి.
ఆహా పోరా పిల్లి. ఆ మాట అనకురా మళ్ళీ. ఏ చిన్ని అల్లి బిల్లి,
ఆపండ్రా మీ గొడవలు. ఈ రోజు లక్ష్మి వాళ్ళ బావ బర్త్డే అంట, నాకు సినిమా చూపిస్తుంది.
అంటే నీ ఒక్కడికే చూపిస్తుందా? లక్ష్మి అందరికీ చూపిస్తుంది. ఏమంటావు లక్ష్మి?
నాకు కూడా చూపిస్తావా?
తప్పకుండా చూపిస్తా, కానీ టికెట్స్ కొనడం మాత్రం గిల్లి బాబా వంతు.
నాకెందుకు టెండరు?
దానికి ఎందుకంత వండరు?
నువ్వేగా లీడరు, ఇచ్చావుగా కలరు, బిల్లు కట్టడానికి ఎందుకు రా?
ఏం చేస్తావు చూపిస్తావు? వన్ టూ త్రీ ఫోర్ ఐదు టికెట్లా? చాలా ఎక్కువైపోద్ది. అరే ఓ పని చేద్దారా, దానిలో గురించి చూద్దాం. దగ్గర నుండి చూస్తే వేణు మాధవ్ కూడా అంత వచ్చేలా కనపడతాడు.
బాల్కన్లో ఉన్న బొమ్మ బాగానే కనపడుతుంది, నువ్వు నడవమ్మా.
పొద్దున్న లేచి వాడు మొహం చూశానో ఏటో.
నీ ఫేసే చూసుకొని ఉంటావు, నీకంటే దరిద్ర ఫేస్ ఎవడుకుంటది?
ఏరా నా డబ్బులతో సినిమా చూసి నన్నే అంటారా?
నీ డబ్బులతో సినిమా చూస్తూ నిన్న అడగపోతే పక్కన అంటే బాగుంటుందా చెప్పు? అరే రండ్రా, మనం చిరంజీవి అన్న సినిమాకి వెళ్దాం.
వెళ్ళండి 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 వెళ్ళండి, అందరూ వెళ్ళండి.
వీడితో పెట్టుకుంటే కష్టం.
సినిమా బాగుంటే నాకు వచ్చి చెప్పండి.
నువ్వు రారా.
Bye bye, see you.
The great tennis player Asha garu, I'm Gilli.
Autograph కావాలా?
కాదు, ఫోటోగ్రాఫ్ కావాలి.
దేనికి?
ఇష్క్, మొహబ్బత్, మైనే ప్యార్ కియా.
వాట్? స్టూపిడ్.
అయ్ బాబోయ్.
మీరు అపార్థం చేసుకున్నారండి, మిమ్మల్ని ప్రేమించింది వీడు కాదు.
మరి నువ్వా?
అమ్మో నేను కూడా కాదండి, అక్కడ ఉన్నాడే ఎర్రగా పొడుగ్గా వాడే.
మరి వాడు రాకుండా మీరెందుకు వచ్చారు? పోండి.
ఆ వెళ్తావా అమ్మా, నువ్వు రారా.
అలాగే వెళ్ళిపోతాం, వెళ్ళండి అమ్మా, వెళ్ళండి అమ్మా.
ఎవడబ్బా వీడు?
మనతో పెట్టుకున్నాడు అంతే, ఒకటి ఇచ్చాం సైడ్ అయిపోయాడు అంతే.
ఆహా, తర్వాత అబ్బో,
ఎరా గిల్లి, బాగున్నావా?
బాగున్నా అంకుల్.
మా వాడు ఎలా చదువుతున్నాడేంటి?
మీ అబ్బాయి గేట్ అంకుల్ బ్రహ్మాండం చదువుకుంటాడు.
ఆహా, సరేగా, నువ్వు నాకు హెల్ప్ చేసి పెట్టాలయా?
ఏం చెప్పండి అంకుల్, నా ప్రాణం ఏమంటారా?
ఆహా, అంత అక్కర్లేదు కానీ మా వాడితో తిరగడం మానేస్తే చాలు.
ఇప్పుడు ఏమైంది అంకుల్?
ఏమైందేంట్రా, మీలాంటి పనికిరాని పోకిరి నాయాలతో తిరిగితే మా వాడి జీవితం నాశనం అయిపోతుందని భయంగా ఉంది.
మీ మాటలు వింటుంటే ఇప్పుడే చార్మినార్ ఎక్కి దూకేదనిపిస్తుంది అంకుల్.
వద్దు, ఆ పని చేయొద్దు, మూసేస్తారు. చూడ్డానికి వచ్చిన వాళ్ళకి ఇబ్బంది అవుతుంది.
మా ఫేసుల మీద మీకు ఎందుకు అంత గుడ్ ఇంప్రెషన్ అంకుల్?
నాకే కాదు నాన్న, నీ దిక్కుమాలిన ఫేస్ చూస్తే ఎవరికైనా అలాగే అనిపిస్తుంది.
అంటే నాకు అసలు ఫ్రెండ్సే వద్దా?
ఎంతసేపు చెప్పింది అదే నాన్న, అర్థం చేసుకో.
అవునరా, రేపు యూత్ ఫెస్టివల్కి రెడీ అయిపోయావా?
రోజు అదే ప్రాక్టీస్ మామా, అదరు కొట్టేద్దాం. రేపు యూత్ పవర్ ఏంటో చూపిస్తా, పదా.
పద.
హాయ్ రా మామా.
హాయ్, ఏంట్రా డల్గా ఉన్నావు?
ఏం లేదురా, మా ఇంట్లో ఒక ముళ్ళపంది దూరింది.
ముళ్ళపంచ? అయ్యి బాబాయ్, మీ ఇంటి పక్క రాకూడదు బాబాయ్.
రే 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 రే, ముళ్ళపంది అంటే ముళ్ళపంది కాదురా, మనిషి.
అంటే డూపా?
అవునరా.
ఏమైందిరా?
ఏమైందేంట్రా బాబు సంగతి?
ఆహా, అదే విషయం. వాణ్ణి బయటికి పంపించాలి అంతే కదా.
అవునరా,
అవును, వాటితో పాటు ఇంకెవరున్నారు?
వాడితో పాటు వాడి కూతురు అనుకుంటా.
ఇంకేముందిరా, వాళ్ళ అమ్మాయి లైన్ వేసానుకో ఆటోమేటిక్గా ఆడే బయటికి వెళ్ళిపోతాడు.
బాబా ఆ పని చేసి పెట్టరా బాబు.
ఏముందిరా, మంచి చేయడం కష్టం కానీ వాడిని పంపించినంతసేపు చూడు ఎర్రగొట్టేస్తాను.
అమ్మయ్యా, నా బెడ్రూమ్ ప్రాబ్లం తీరినట్లే. చాలా thanks రా.
ఓకే.
చాలా బోర్ కొడుతుందిరా.
Excuse me, cell
yes, నెంబరా
కాదు ఫోన్
ఆడి ఫోన్ నీకెందుకు ఇస్తాడే? హే,
చేసుకోవడానికి.
చేసుకోవటానికా?
ఫ్రెండ్షిప్లా మాత్రం ఇవ్వవా? ఇవ్వు,
వస్త్రదానం గోదానం విన్నాను, ఈ సెల్దానమేటా మొగడా?
ఇవ్వరా.
ఇదిగో, ఎందుకు వచ్చింది ఒకసారి సెల్లు చెట్టు పోలా, కండ్లు ఎక్కువ ఉన్నాయి.
హలో, బాషాబాయ్, నేనే కాలేజీ నుంచి. మీతో ఓ విషయం మాట్లాడాలి.
రే, అది సెల్రా, చేంతాడంత బిల్రా, జేబుకు చిల్లురా.
ఏయ్ వెళ్ళరా, ప్రశాంతంగా మాట్లాడుకోనివా?
ఏంటాడు
మిమ్మల్ని కాదు, మిమ్మల్ని కాదు, మీతో ఒక విషయం అర్జెంటుగా కలవాలి.
ప్రశాంతం అంటే మన ఫోన్ తీసుకొని?
మీరు ఎప్పుడంటే అప్పుడే. ఓకే.
ఇదేంట్రా నా సెల్లు వాడుతూ నన్ను డిస్టర్బ్గా ఫీల్ అవుతాడా? ఇది సెల్ కాలమా కలి కాలమా? ఇదేంట్రా కళ్ళలు చూపించి సెల్ తీసుకున్నాడు, ఏ ఐడియా రా ఇది?
వాడి ఐడియా తర్వాత, ముందు నీ ఐడియా కార్డు అయిపోతుంది చూసుకో.
అవును కదా. అరే అరే కండలు కాంతారా, నా ఫోన్ రా.
అయిపో. వీడేంట్రా ఇంకా మాట్లాడుతూనే ఉన్నాడు.
అబ్బాబాబా, వీడు సెల్ వదిలేటట్లేడు, వీడు పీడ మనకు వదిలేటట్లేదు.
అయ్యమ్మో అయిపోయిందిరా.
అందులో అంత జాగ్రత్తగా దాచాను రా.
పల్లె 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 పల్లె
తీరా అది ఓపెన్ చేసి చూస్తే పుసుక్కునే ఎవడో తీసుకెళ్ళిపోయాడు.
పల్లె గిల్లే పల్లె గిల్లే పల్లె గిల్లే పల్లె గిల్లే
అరే ఎందుకు లొల్లి చేస్తావా పో.
పల్లె గిల్లే పల్లె గిల్లే
అయితే
వీడేదో లేడురా.
పల్లె గిల్లే పల్లె గిల్లే.
ఇదిగో ఇది తీసుకుని పో.
అయితే ఏమైందంటే,
ఏంటి సార్ ముష్టోళ్ళ కనిపిస్తున్నానా?
అందుకే కదరా ఇచ్చింది, వెళ్ళు.
సరే ఇదిగో నువ్వు ముష్టి చిల్లరకి ఇదే వస్తాయి తీసుకో.
అయ్యి బాబు,
పల్లె గిల్లే పల్లె గిల్లే పల్లె గిల్లే పల్లె గిల్లే.
ఓరని మిగిలిపోయిన పల్లీలు తినేసి లావెక్కాడు రాడు. ఇదిగో తీసుకో.
మా బాగా చెప్పారా.
కాలేజీలో లక్ష్మి, ఇంట్లో హారిక, ఇద్దరు. అయ్యి బాబోయ్, వీడిద్దరు మెయింటైన్ చేస్తాడు మామూలుడు కదరా బాబోయ్. ఎవరితో లవ్ వీడికి? లక్ష్మి హారిక. బైక్ మీద కైలో చందమామ. అయ్యి బాబోయ్, ఈ పండగడు వచ్చేస్తున్నాడు. ఇప్పుడు సెల్ ఫోన్ అడిగేస్తాడు, ఏం చేద్దాం? దాచేద్దాం.
ఇల్లే సెల్లు ఏమైంది?
ఏంటమ్మా అని ఇల్లు ఆ బిల్లు కట్టలేదు కదా, సెల్ ఫోన్ వాళ్ళు కట్ చేసేసారు.
అలాగా? బా, మంచి టైంలో నువ్వు సెల్ లేకపోతే ఎలా? ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి. ఇప్పుడు ఎవరిని అడగాలి సెల్లు?
వెళ్ళిపోలేదు నా దగ్గర.
ఈ రింగ్టోన్ విడిదా ఉంది, వీడు నాకే అబద్ధం చెప్తాడా? ఏయ్, సెల్ ఇక్కడే ఉంది కదరా, నాతో అబద్ధాలు చెప్తావా? హలో, గిల్లి లేడు,
బాబు
బయటికి వెళ్ళాడు.
వారిని
నువ్వు ఫోన్ పెట్టేయ్, నేను వేరే ఫోన్ చేసుకోవాలి.
నాకు వచ్చిన ఫోన్ రా వారని. సావిత్రి, చిచ్చి నీ పేరే నైన్టీన్ సిక్స్టీ.
బావా, నన్నేమైనా అంటే అని కానీ నా పేరునంటే నేను ఊరుకోను.
ఊరుకోపోతే నాకేంటి, నాకు నచ్చదు అంతే. ఏదో పెద్దోడు బలవంతం పెట్టాడు కాబట్టి నీ మళ్ళీ తాళి కట్టాను, లేకపోతే ఈ గల్లీ బాబాకి మీరేం సరిపోద్దా?
అంటే నీ లెవెల్కి నేను ఎక్కువనా తక్కువనా?
నో డౌట్, తక్కువ, చాలా తక్కువ.
బావా, నన్ను అవమానిస్తున్నావు.
నిజం చెప్పాను. ఇంతటితో నీ చదువు ఆపు, నాతో పాటు కాలేజీ రాకు. అసలు నా ఫ్రెండ్స్కి తెలియకుండా నేను నిన్ను పెళ్లి చేసుకున్నాను. నువ్వు నా క్లాస్మేట్గా ఉండాలని ప్రయత్నం చేయొద్దు.
నో, నేను నిన్నైనా వదులుకుంటాను కానీ కాలేజీని మాత్రం వదులుకోను.
నాకు ఇంకా పెళ్లి కాదని ఎంతోమంది అమ్మాయిలు నా వెంట పడుతున్నారు.
చూద్దాం బావా, చూద్దాం.
ఆ దేఖలేంగే ఏ గిల్లీ బాబాకి సవాల్. నేను కూడా. అరే టోపీ ఇట్రా.
ఏంటి లాగుతున్నా?
ఏట్రా ఆ అమ్మాయి వెనకాల ఫాలో అవుతున్నా ఏంటి?
ఆ అమ్మాయి బాగుంది కదన్నా, అందుకే లైటింగ్ కొడుతున్నా.
బాగుంటే లైటింగ్ కొట్టేస్తావా?
ఇక్కడ మాత్రం కత్తిలాగా ఉందన్న.
కత్తిలాగా ఉందా? కొట్టానంటే పగులుతూ నీ ముట్టి. వెళ్ళా.
ఏంటి బావ అంతలా ఫీల్ అవుతున్నావు? కొంప తీసి నీ చెల్లెలా?
చెల్లి నాకు కాదురా, నీకు. వెళ్ళిపా.
వెళ్తున్నా.
అటు కదా ఇటు వెళ్ళా.
ఏ మామా, ఏ ముందేగా పోరి, ఇప్పుడు పోయిన పోరి. అబ్బబ్బబ్బబ్బా, ఏం ఫిగరే, ఏం పర్సనాలిటీ, నాకు బాగా నచ్చింది. పెళ్లి చేసుకుంటే గా పోనే పెళ్లి చేసుకుంటా, లైటింగ్ కొడితే గా పోరికే.
అంత బాగుందా?
అయ్యో, ఇక్కడ పెట్టుకుంటానే ఆ పోరిని.
ఇక్కడ పెట్టుకుంటా? మరి పొట్ట ఏం చేస్తారా?
పుట్ట కోసమేనే.
ఇంకోసారి అమ్మాయిని చూసావంటే నీ కళ్ళు పీకేస్తాను.
నువ్వు కళ్ళు పీకేసినా సరే నేను వాసంతి లక్ష్మిలాగా ప్రేమిస్తానే.
అయినా ప్రేమిస్తావా?
ఆ వానా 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 నీలాకాశంలోన లా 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 లా.